హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు అయితే నాకు చాలా చాలా హ్యాపీగా ఉందండి, చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే సో ఈరోజు నేను మ్, సాక్ష్యం చెప్పిన అనమాట. సో నేను ఎన్నో రోజుల నుంచి ఆ, సాక్ష్యం చెప్పాలి చెప్పాలనుకొని చెప్పలేదండి. సో ఈరోజు ఒక సేవకుడు వచ్చిండనమాట మా చర్చికి. సో ఆ సేవకుడు ద్వారా దేవుడు నాతో మాట్లాడిండు. మనము మనుషులం కాబట్టి బలహీనులమే అండి, కానీ బలహీన సమయంలో దేవుడు మనకు బలమిస్తాడు. సో నా ప్రెగ్నెన్సీ విషయంలో కావచ్చు, ఆ, నా డెలివరీ విషయంలో కావచ్చు, ఇంకా మా పిల్లల విషయంలో కావచ్చు, మా హస్బెండ్ విషయంలో కావచ్చు, నా విషయంలో చాలా అద్భుతాలు అయితే జ- దేవుడు చేసిండండి. మనకు రక్త సంబంధులు ఉన్నా లేకపోయినా మన కోసం ప్రేయర్ చేసే నలుగురు ఉన్నా చాలండి. నే- ఆ విషయంలో అయితే నేను చాలా లక్కీ. సో నా కోసం అయితే ఎనీ టైం ప్రేయర్ చేసే వాళ్ళు చాలామంది ఉన్నారండి. సో ఆ, నేను ఇప్పుడు ఇలా ఉన్నానంటే చాలామంది ప్రార్థన అండి, ముఖ్యంగా సేవకులది, తర్వాత సంఘస్థులది, తర్వాత ఇంకా నా పర్సనల్ ప్రార్థన కూడా. నేను ఎక్కువగా ప్రేయర్లో ఉంటాను కాబట్టి దేవుడు అద్భుతం చేసిండు ప్రతి విషయంలో. ప్రెగ్నెన్సీ టైంలో కూడా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసిన, పెద్ద బాబు విషయంలో, చిన్న బాబు విషయంలో. కానీ దేవుడు అద్భుతంగా డెలివరీ అయ్యేలాగా గాంధీలో డెలివరీ అయినా అండి. అద్భుతంగా మంచిగా దేవునికి మహిమకరంగా. సో అందరూ ప్రేయర్ చేసిర్రు. ఆ, మంచిగా నేను డెలివరీ అయినా పెద్ద బాబు విషయంలో, సమూయేలు విషయంలో. అలాగే చిన్న బాబు విషయంలో కూడా చాలా ప్రాబ్లమ్స్ చెప్పారు. కానీ దేవుడు అవన్నీ తీసేసి నార్మల్ రిపోర్ట్లు ఇచ్చి ఆ, సో సుఖమైన కాన్పిచ్చాడండి. ఎందుకంటే మనకు రక్త సంబంధికులు మన దగ్గర ఉండకపోవచ్చు ఎనీ టైం, కానీ సంఘస్థులు మాత్రం, సేవకులు మాత్రం ఎనీ టైం మనం.